హలో అండి, ఈరోజు వీడియోలో మనం గులాబ్ జామున్ రెసిపీ చూపించబోతున్నానండి. ముందుగా వచ్చేసి ఒక బౌల్లోకి గులాబ్ జామున్ పిండి వేసుకోండి. అందులోకి తగినంత వాటర్ వేసుకొని ఇలా సాఫ్ట్ పిండిలా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో ఇలా చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి 1 కప్పు వరకు షుగర్, అలాగే ఒక 2 కప్పుల వరకు నీళ్ళు పోసి ఇలా మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక గులాబ్ జాములు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా వేడి వేడి గులాబ్ జాముల్ని పాకంలో వేసేసుకున్నామంటే మనకి గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.